వీరందరూ కొద్దిసేపట్లోనే వేదికపైకి వేంచేస్తారు. మరి ఒక్క పా తెలంగాణ మరి పంచాయతీరాజ్ మహిళా సంక్షేమ బాధ్యతలు వహిస్తున్న పెద్దలు డాక్టర్ ధనుస అనసూయ సీతక్క గారి సందేశం.
పేద ప్రజల ఈనాటి సోనియమ్మ వరకు మహిళల్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకొచ్చి పేదవారికి గారు ఆ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం కోసం మా అక్కల్ని ఆహ్వానించడం జరిగింది. వారితో పాటు ఇక్కడ జిల్లా మంత్రులు బట్టనిధర్ బాబు గారు, పొన్నం పొన్నం ప్రభాకరన్న గారు, మీద ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, మిగతా నాయకులకు అందరికీ, పత్రికా మీడియా సోదరులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. పేదల కళ్ళల్లో ఆనందం చూడడమే ఈ యొక్క ప్రభుత్వ లక్ష్యం. ఇవ్వలేదు. కాంగ్రెస్ ఇచ్చినటువంటి ప్రతి గ్యారంటీని మరి ఆచరణలో తీసుకురావడం కోసం ఫస్ట్ తీసుకున్నటువంటి నిర్ణయం ఉచితంగా మహిళలకు అందరికీ బస్సు వంటకాడ ఇంకా మహిళలదే మరి పాత్ర కొనసాగుతుంది. ఆ యొక్క బాధను అర్థం చేసుకున్నటువంటి మహిళల యొక్క కన్నీళ్లు తుడవాలని ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వబోతున్నాము, ఆల్రెడీ ప్రకటించినాం. మరి దాని మూలంగా కూడా మా అక్క చెల్లెళ్ళకి అందరికి కూడా ఎంతో ఊరటనిచ్చేటువంటి.
అవసరమైతే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ప్రకటించి అనేక రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్కదాన్ని కూడా వదిలిపెట్టకుండా రూపాయి రూపాయి పోగేసి దోబరా ఖర్చులు తగ్గించి చెప్పిన మాట ప్రకారం ప్రతి పైసా ఈ రాష్ట్ర ప్రజల.
ఆశల హరివిల్లు ఇందిరమ్మ ఇల్లు ఆనరబుల్ సీఎం గారు ఇప్పుడు ఆ ఇందిరమ్మ ఇల్లు మోడల్ని ఆవిష్కరిస్తారు. Honourable C M, honourable deputy C M and honourable minister for గృహ నిర్మాణ శాఖ ఇందిరమ్మ ఇల్లు మోడల్ని ఆవిష్కరిస్తున్న సందర్భం అది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, గృహ నిర్మాణ మంత్రి, మంత్రివర్యులందరూ పాల్గొంటున్న కార్యక్రమంలో మరి ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీనివాసరాజు గారు, సిఈ చీఫ్ ఇంజనీర్ గారు, ఇంకా జిల్లా కలెక్టర్ గారు, పీడీ గారు అందరూ పాల్గొనాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇది ఇందిరమ్మ ఇల్లు మన తల్లుల పేరిట ఇవ్వబడుతుంది కాబట్టి మీ గాజుల గలగలల చప్పట్లే మంగళధ్వానాలుగా వినిపించాలి తల్లి. పేదల మమతల పొద ఇల్లు ఇందిరమ్మ ఇల్లు మరి యోగ్యులైన లబ్ధిదారులందరికీ అందించేందుకు ముఖ్యమంత్రి గారి సందేశం తర్వాత కొంతమంది కూడా అవి అందించడం జరుగుతుంది.
అమ్మ అందరికీ లంచ్ ఏర్పాటు చేసింది మన ప్రభుత్వం జూనియర్ కాలేజీ క్యాంపస్లో. మీ మీ బస్సుల దగ్గరే మీకు ఫుడ్ ఏర్పాటు చేయడం జరిగిందని మన ఐటీడీఏ పిఓ గారు చెప్తున్నారు. మేడం ఆనరబుల్ మినిస్టర్ సీతక్క గారు కూడా కలిసి భోంచేద్దామని చెప్తున్నారు. ఇల్లంటే ఒక భరోసా, ఇల్లంటే ఒక అభయహస్తం, ఇల్లంటే యావత్ కుటుంబ నేస్తం, ఇల్లంటే ఒక జాడ, ఇల్లంటే ప్రేమల మేడ, ఇల్లంటే అనుభవాల ఊట, ఇల్లంటే.